నమస్తే, welcome to our channel. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరం కామాక్షి దేవి నమః. విశ్వవసునామ సంవత్సరం ఉగాది పురస్కరించి వృషభ రాశి యొక్క ఫలితాలు చెప్పుకుంటున్నాం. వృషభ రాశికి కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అట్లాగే ఈ యొక్క రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశి. వృషభ రాశి యొక్క ఆదాయ వ్యయాలు చూసుకున్నట్టయితే ముఖ్యంగా మనకి ఆదాయము 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3.
ఆదాయం బాగానే ఉంది.
ఆదాయము 11 ఉంది, వ్యయం 5, అంటే ఆదాయం బాగా సంపాదించారు, ఖర్చు సమానంగా సగానికి ఖర్చు పెడుతున్నారు. రాజ్యపూజ్యం 1, అవమానం 3, అంటే వంతెట్టు పోకులకు పోయే అవకాశం ఉంటుంది. అంటే అవతల మనిషిని ఇక మనం మెచ్చుకోవాలని చెప్పి అధికంగా ఖర్చు పెట్టే అవకాశం కూడా ఉంది దీనిలో. కాబట్టి అలా అవసరం లేదు, పక్కనోడు ఏదో మనం వాళ్ళ గురించి ఖర్చు కానీ మనకి అవసరం ఉంటే పెట్టండి, లేదా అవసరం లేకపోతే వదిలేయండి. కాకపోతే వృషభ రాశి యొక్క స్థితి చూస్తే ఆదాయ వనరులు బాగా ఉన్నాయి, ఖర్చు కూడా తగినంత పెట్టుకుంటారు, ఎక్కువగా దుబారా చేసే అవకాశం కూడా లేదు. రెండోది ఏంటంటే వీరికి పోయిన ఉగాది కన్నా ఈ ఉగాది ఆఫ్టర్ మే తర్వాత చాలా బాగుంటుంది. ముఖ్యంగా గ్రహస్థితి చెప్పుకున్నట్లయితే గురువు కూడా వీళ్ళకి జన్మస్థానం ద్వితీయం తృతీయ స్థానం సంచారం చేస్తున్నారు. రాహుకేతువులు వచ్చేసి వీళ్ళకి ఈ వృషభ రాశి వారికి ఇప్పటివరకు కూడా పంచమ స్థానంలో కేతువు చతుర్థమందు, రాహు కూడా ఏదైతే ఏకాదశంలో ఉన్నటువంటి వారు దశమక్షేత్రంలో ఉండడం జూన్ నుంచి, తర్వాత శని, బుధుడు, శుక్రుడు, రవి వీరందరూ కూడా ఉగాది యొక్క ఏకాదశంలో ఉన్నారు కాబట్టి మంచి యోగదాయకంగానే ఉంది. కాబట్టి ఉగాదిలో వీళ్ళకి చెప్పినట్లయితే ఈ ఉగాది గురువు బలంగా ఉన్నాడు, ద్వితీయ స్థానం నుంచి ధనాదాయం బాగుంటుంది. మీ నుంచి ఇప్పటివరకు అనారోగ్యం కానీ అకారణమైన వైరాలు కానీ ఏమున్నాయి అవన్నీ నశించిపోతాయి, అవన్నీ కూడా మళ్ళీ పొరపచ్చలే ఉండవు. కుటుంబంలో కూడా వీళ్ళకి మంచి ప్రియత్వంగా ఉంటుంది, అందరూ కూడా వీళ్ళని పొగిడేవారు ఉంటారు. వీళ్ళు లేకపోతే కార్యక్రమం చేయలేని పరిస్థితికి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. తర్వాత తృతీయంలో గురువు ఉండడం వల్ల కూడా ప్రోత్సాహకంగా బాగా ఉంటుంది. ఇక వీళ్ళని మెచ్చుకునేవారు కావచ్చు, వీళ్ళ ధైర్య సాహసాలు కూడా ఎట్లా ఉంటాయంటే నిజంగా ఇటువంటి మనిషిని మనం చూసామా అన్న స్థితిలో ఉంటుంది. వృషభ రాశి వారు ఒక డిఫరెంట్ షేడ్లో కనబడతారు ఇప్పుడు ఇక్కడ, అంత విధానంగా అద్భుతంగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి పెద్దలకి సంబంధించి ముఖ్యంగా చూస్తే ఇటు రాహుకేతులు ఏదైతే ఉన్నారో చతుర్థ మందు కేతు సంచారం చేయటం వల్ల కొంత ఇబ్బందికరంగా ఉంది. ఈ విధంగా మళ్ళీ రాహు కూడా వీరికి దశమ స్థానం, అంటే కొంత వృత్తి వ్యాపారాలు చేసేటువంటి వారు ఉద్యోగంలో కానీ మార్పులు చెందే అవకాశం ఉంటుంది. లేదా భయపడుతూ ఉంటారు, ఏదైనా జరుగుతుందేమో, ఇక్కడ ఏమీ జరగదు కానీ భయపడుతూ ఉంటారు ఉద్యోగరీత్యా కూడా. తర్వాత వృత్తిరీత్యా చేసేట వ్యాపారాలు బాగుంటాయి. నూతన గృహారంభ గృహప్రవేశాదులు, శని యోగదాయకంగా ఏకాదశంలో ఉన్నాడు. దీర్ఘకాల సమస్యల నుంచి కూడా బయటపడటానికి అవకాశం ఉంది. అట్లానే ఆదాయ వనరులు చేసుకోవడానికి అనేక రకాల మార్గాలు ఎంచుకుంటారు, తద్వారా ఆదాయాన్ని ఆర్జిస్తారు. తర్వాత వీరికి విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వారు కూడా యోగదాయకంగా ఉంది. విదేశీ విద్య చదువుకోవడానికి కూడా యోగదాయకంగా ఉంది. అట్లానే వీళ్ళు పూర్వీకులు పెట్టినటువంటి ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు కొన్ని బయట తేలే అవకాశం ఉంటుంది. తద్వారా ఆస్తి కలిసి వచ్చే అవకాశం. తర్వాత స్త్రీ మూలకంగా కూడా ధనలాభాలు కలిగే అవకాశం ఉంది. మళ్ళీ నూతనమైనటువంటి పరిచయాలు ఏర్పడటం, తద్వారా వాళ్ళ వల్ల కూడా కొంత ఆనందోత్సాహాలు, ఆనందంతో పాటు కొంతవరకు వ్యాపారంలో కూడా ఉత్తీర్ణత, అంటే కొత్త కొత్త ఆలోచనలు పుత్తలు దొంగటం, ఇటువంటి కూడా అనేక రకాలైనటువంటి విధి విధానాలు కూడా మారటం, వ్యాపారంలో ఎలా అవలంబించాలో కొన్ని విషయాలు నేర్చుకోవటం లాంటివి కూడా అద్భుతంగా నడిస్తారు. వాగ్ధోరణి అద్భుతంగా ఉంటుంది. తద్వారా ఆకర్షింపజేయగలుగుతారు ప్రతి మనిషిని. ఆ వాక్కు సంపదతో ఎవరినైనా ఇట్టే ఇంకా వీళ్ళంతటి మించిన వాళ్ళు లేరనో లేదా మొత్తానికి వాళ్ళకి వాక్కు ధోరణి ద్వారా వాళ్ళ పనులని చక్కబెట్టుకుంటారు. అటువంటి మంచి స్థితిగా గోచరిస్తుంది ఈ యొక్క విశ్వనామ సంవత్సరం ఉగాది. కాబట్టి ఇంతటి మహత్తరంగా అవకాశాలు బాగా ఉంటాయి. బంగారు కాలంగా గోచరిస్తుంది ఈ యొక్క వృషభ రాశి వారికి ఉగాదిలో.
గురుగారు, ఇక ఈ రాశిలో ఉన్న వాళ్ళకి సినీ రాజకీయ ప్రముఖ ఎలా ఉండబోతుంది గురుగారు?
రాజకీయంగా సినీ రంగంలో ఉండేటువంటి వారికి అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఏకాదశంలో శని ఉండటం, తర్వాత గురువు కూడా వీళ్ళకి యోగదాయకంగా ఉన్నాడు కాబట్టి రాజకీయ సినీ రంగంలో ఉండే వారికి అద్భుతమైన కాలం. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఎలా షైన్ కావాలా అనేది వీళ్ళ చేతుల్లో ఉంటుంది. ఎందుకంటే అక్కడ నటించటంలో ఏదైతే ఉంటుందో సినీ రంగంలో ఉండేటువంటి వారు నటించడం మెయిన్ కావాలి. అంటే జీవించేయాలి అక్కడ. నువ్వు ఆ నటులుగా జీవనం చేస్తే బాగుంటుంది. ఎందుకని ఇంత పర్టికులర్గా పాయింట్ చెప్తున్నారు మీరు ఇక్కడ? కారణం ఏంటి అంటే ఉగాదిలో వీళ్ళకి బుధుడు నీచలో పట్టున్నాడు. ఇక్కడ బుధుడు ఏంటంటే ఆర్టిస్టులు, ఇవన్నీ బుధుడు ఇస్తాడు. బుధుడు నీచలో ఉన్నాడు. మరి బుధుడు నీచలో ఉన్నప్పుడు ఉగాది జరుగుతూ ఉన్నది. వీళ్ళకి ఈ కాలం మరి కలిసి వస్తుందా ఉగాదిలో అంటే ఉగాదికి కలిసి రాకపోయినా తర్వాత కాలంలో జీవించే పరిస్థితి ఉండాలి. ఒక చిన్న మనకు పోషణ ఇచ్చిన పాత్రని అంత బాగా పోషిస్తే కనుక వీళ్ళకి జీవం అనేది ఉంటుంది, తద్వారా అవకాశాలు వస్తాయి.
ఎలాంటి వ్యాపారాలు చేస్తే బాగా రాణిస్తారంటారు వీళ్ళు లాభాల పరంగా?
ఇంకా రాజకీయ నాయకులు చూస్తే కనుక అద్భుతకాలంగా ఉంది. వాళ్ళు ఎప్పటి నుంచో వేచి చూసేటువంటి మమ్మల్ని రికగ్నైజేషన్ లేనటువంటి వారు కొంతమంది ఉంటారు. వాగ్ధోరణి చాటించుకోలేనటువంటి వారు కొంతమంది ఉంటారు. వాళ్ళ వాగ్ధోరణితో అవతల మెయిన్ ప్రధానంగా ఎవరి కళ్ళలో పడ వాళ్ళ కళ్ళలో కనుచూపుల్లో పడతారు. తద్వారా వీళ్ళు కూడా ఒకళ్ళు మన పార్టీకి సంబంధించినటువంటి వారనో, లేదా రాజకీయంగా వీళ్ళు బాగా ప్రజలకి దగ్గర సంబంధాలు ఉన్నాయనో ఒక పాత్రను మాత్రం గ్రహిస్తారు వీళ్ళు ఉన్నారు అని చెప్పి. వ్యాపారంలో చూసుకుంటే కనుక వీళ్ళకి ముఖ్యంగా ఐరన్ స్టీల్ వ్యాపారం చేసేటువంటి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. రసాయనాలు ఎరువులు చేసేటువంటి వారికి బాగుంటుంది. తర్వాత హాస్పిటల్ సంబంధించి సర్జికల్స్కి సంబంధించిన వ్యాపారాలు బాగుంటాయి. ఈ యొక్క ఫార్మాస్యూటికల్ రంగం కూడా చాలా బాగుంటుంది వీళ్ళకి.
ఈ సంవత్సరం అంతా కూడా ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో మరి సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయంటారు?
ప్రేమ వ్యవహారాలు కూడా సక్సెస్ అవుతాయండి. ఎందుకంటే సాధ్యంగా అంత గ్రహస్థితి అనుకూలంగా ఉంది, దీర్ఘకాలికంగా 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి అన్ని వ్యవహారాలు చక్కబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
సో ఈ రాశి వారికి శత్రువుల నుంచి ఇబ్బందులు లాంటివి ఏమైనా కనిపిస్తున్నాయి గురుగారు?
శత్రువులు నశించిపోతారు నాన్న. ఎందుకంటే రాహు వీరికి ఏదైతే దశమంలో ఉన్నాడో వీరు చెప్పిందే వేదం అవుతుంది. శత్రువులు కూడా అవతల మనిషిని నిజంగా వాళ్ళు చెప్పింది రేపు మనం ఆలోచన చేయకపోతే, రికగ్నైజేషన్ చేయకపోతే కష్టమే అని వాళ్ళని ఎట్లా మిత్రత్వం చేసుకోవాలని ఆలోచనలో పడతారు వాళ్ళు కూడా.
ఇక చివరగా విద్యార్థుల పరిస్థితి ఏంటంటారు ఈ రాశి వారికి?
విద్యార్థులకి యోగదాయకంగా ఉంది. ఎందుకంటే శని యోగంగా ఉన్నాడు, రాహు కూడా యోగప్రదంగా ఉన్నాడు, విదేశీ విద్య కూడా యోగప్రదంగా ఉంది. పోటీ పరీక్షల్లో కూడా వీళ్ళకి కొంతవరకు యోగదాయకంగా ఉంది. తర్వాత వచ్చే గురువు అతిచారం కూడా వీళ్ళకి యోగదాయకంగానే ఉంది. సపోర్టివ్ రూల్స్ ఎక్కువగా ఉన్నాయి. సహకరించే వాళ్ళు చదువుకుంటానే వాళ్ళ దగ్గరికి వెళ్తే కూడా చదువుకుంటా అంటే ఖచ్చితంగా వాళ్ళు చదివిస్తా అనడంలో కానీ లేదా చదువు చెప్తామన్న దానిలో కూడా చాలా మంచిగా ఉంది కాబట్టి విద్యార్థులు కూడా చాలా బాగుంటుంది.
ఇక వృషభ రాశి వారికి సంవత్సరం అంతా చేసుకోవడానికి వీలుగా మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
వృషభ రాశి వారు ముఖ్యంగా ఈ యొక్క మొత్తం ఓవరాల్గా మనకు చూసుకున్నట్టయితే గురువు అనుగ్రహమే ప్రత్యేకంగా పొందాలి. ఎందుకంటే జన్మంలో గురువు ఉన్నాడు, తర్వాత ద్వితీయంలో గురువు ఉన్నాడు, తర్వాత తృతీయంలో గురువు ఉన్నాడు. కాబట్టి రాహు కూడా, రాహు గురువుకి ఆరాధన చేసుకోవటం మంచిది. రాహువుకి ముఖ్యంగా అమ్మవారి ఆరాధన లాంటిది చేయడం వల్ల మంచిది కలుగుతుంది. కుంకుమార్చనలు కానీ, శ్రీచక్రార్చనలు కానీ, లేదైనా ఏదైనా శ్రీ విద్యా ఉపాసన చేసుకుంటున్న వారి దగ్గర తీర్థాలు తీసుకోవటం కానీ అలా చేయటం వల్ల వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత శ్రీచక్రార్చన పదే పదంగా మనకు కనకదుర్గ గుళ్ళో కానీ, లేకపోతే కామాక్షి గుళ్ళో కానీ, అమ్మవారి గుళ్ళో ఇట్లా చేసుకోవడం, శ్రీచక్రార్చన పునశ్చరణ చేసేటువంటి ప్రతి శక్తిపీఠంగా ఏదైతే అక్కడ శక్తిపీఠాల్లో కానీ గురువుల దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళు అర్చన చేసే క్రమంలో అక్కడ కూడా ఆరాధన చేసుకొని తీసుకోవడం వల్ల రాహు గురువు రెండు విధాలుగా అనుకూలంగా ఉంటాయి.
సో వృషభ రాశి వారికి కొత్త సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుందో మీ మాటల్లో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.